హలో హలో ఈ రెసిపీ కోసం ముందుగా మనం ఉడికించిన ఆలుగడ్డలు మూడు నుంచి నాలుగు తీసుకోవాలండి. వాటి మీద పొట్టు తీసేసి ఒక బౌల్లో వేసి ఉడికించిన ఆలుగడ్డల్ని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకున్న తర్వాత మెదపాలి. మెదిపిన తర్వాత దాంట్లో పావు చెంచా పసుపు, పావు చెంచా ఉప్పు, పావు చెంచా కారము, ధనియాల పొడి, గరం మసాలా, కాస్త జీలకర్ర కూడా వేసి మొత్తం కూడా చేత్తో కలుపుకోవాలి. ఆ తర్వాత సన్నగా తరిగినటువంటి కొత్తిమీర ఒక పావు కప్పు కూడా దాంట్లో వేసుకోవాలి. ఈ లోపల స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో మనం సిమ్గా తక్కువ ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, లేదా మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోవచ్చు. ఒకటి నుంచి రెండు చెంచాలు కుకింగ్ ఆయిల్ యాడ్ చేసుకొని అప్పుడు ఈ కంటెంట్ అంతా కూడా దాంట్లో వేసి మధ్య మధ్యలో అడుగంటకుండా కలపాలి. మీరు అలా మూత పెట్టుకొని కాస్త మీకు పావు కప్పు పచ్చి బఠానీలు కూడా యాడ్ చేస్తే కర్రీ చాలా టేస్ట్ ఎలివేటింగ్గా ఉంటుందండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, ఆలుగడ్డలు పచ్చి బఠానీలు ఈ స్టఫింగ్కి. ఓకే, చేసుకున్నాక మీకు అవకాశం ఉంటే ఒక పావు చెంచా కారం బదులు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి, అది కూడా కొంచెం టేస్ట్ ఎలివేటింగ్గా ఉంటుంది. అయితే ఈ లోపల ఈ కర్రీ అయ్యే లోపల మీరు ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఒక మీడియం సైజ్ కానీ లార్జ్ సైజ్ కానీ కప్పు మైదా పిండి తీసుకొని అందులో ఒక పావు చెంచా నుంచి ఒకటిన్నర చెంచా వరకు మీ ఇష్టం అండి కలోంజీ సీడ్స్ అంటే నల్ల జీలకర్ర అంటారు, అవి వేసుకోవాలి. అయితే పావు చెంచా ఉప్పు సరిపోతుంది. కొంచెం కొంచెం నీళ్లు వేసి తడుపుతూ కొద్దిగా ఆయిల్ డ్రాప్స్ వేసుకుంటూ చక్కగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం పూరి ఎలా అయితే చేస్తామో లేదా చపాతీ ఎలా చేస్తామో ఒక్కొక్క ముద్ద తీసుకొని చక్కగా చపాతీలాగా పొడవుగా ఒక ప్లేట్ సైజ్ అంతగా చేసుకుంటూ రావాలి. ఆ తర్వాత దాన్ని పొడవుగా రిబ్బన్స్ లాగా కట్ చేసుకోవటమే. ఎలాగైతే మనం సమోసా ఫోల్డింగ్ ప్యాక్స్లో వస్తాయి కదా, అలా పొడవుగా రిబ్బన్స్ లాగా కట్ చేసుకొని ఈ స్టఫింగ్ ఏదైతే ఉందో దాన్ని సెంటర్లో చక్కగా మన చేతిలో పెట్టుకొని, ఆలుగడ్డ కూర ఉంది కదా అది మన గుప్పెట్లో పెట్టుకొని ఆ షేప్ మనం ఇచ్చి ఈ రిబ్బన్స్లో జాగ్రత్తగా, ఏమీ లేదండి, రిబ్బన్లో మనం ఏదైనా వస్తువు చుడితే ఎలా చుడతామో అలా చుట్టేయటమే. చుట్టేసిన తర్వాత లాస్ట్లో రెండు భాగాలు అటు ఇటు ఉంటాయి కదా, వాటిని ఒక ఫోర్క్ స్పూన్ వేసి ప్రెస్ చేస్తూ డీప్ ఆయిల్లో ఫ్రై చేయటమే. ఇప్పుడు మనం దీన్ని డీప్ ఆయిల్ ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ, లో ఫ్లేమ్లో ఆయిల్ అబ్జార్బ్ చేసేస్తుంది, మనకి మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్లో వస్తాయి అన్నమాట. చక్కగా టమాటా